Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీ సీఎం జగన్ కి షర్మిల లేఖ రావడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే తాజాగా రిలీజ్ చేసిన వైసీపీ మేనిఫెస్టోని ఎస్సీ ఎస్టీలకి ద్రోహం చేశారని చెప్పి, ఇంకొన్ని వర్గాలకి కించపరిచారని చెప్పి షర్మిల ఒక లేఖ రావడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి. సో అంటే ఈ నవరత్నాల్ని నవ సందేహాలని చెప్పి ఆవిడ కోట్ చేయడం జరిగింది. సో ఈ నవ సందేహాలతో మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు మనతో ఉన్నారు. సో ఆయనతో మాట్లాడుతాను. నమస్కారం సార్.
నమస్తే.
ఏంటి సార్ ఈ నవ సందేహాలు? ఇప్పుడు షర్మిల లెటర్కైనా జగన్ రియాక్ట్ అవుతారంటారా?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్లో వడగాల్పులతో పాటుగా రాజకీయ వడగాల్పుల తీవ్రత ఎక్కువైపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రకరకాల సమస్యలు ఒక్కసారిగా చుట్టుముట్టాయి. గ్రాఫ్ పడిపోతూ ఉంది. సర్వే రిపోర్ట్స్ అనుకూలంగా లేవు.
ఎవరు చేసుకున్న వాళ్ళకే అంటారా?
ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళకే అనే ఒకటి. రెండోది, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీసు, నా పేదలు అని ప్రతి క్షణం ప్రతి మీటింగ్లో చెప్పే వైఎస్ జగన్ రెడ్డి గారికి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చెల్లెల రూపంలో బాణాలు విసురుతూ ఉంటే ఏం ఆన్సర్ చెప్పాలో అర్థం కాని పరిస్థితి.
రీసెంట్ గా కూడా ఆవిడ బాబాయిని చంపామని చెప్పి ఆ కేసు గురించి మాట్లాడుతుంటే ఈయన చీర గురించి మాట్లాడుతూ అందరి మధ్యలో అవహేళన చేశాడు.
అంటే ఇవన్నీ ఒకదానికొకటి సంబంధం లేని సందర్భోచితం కాని విషయాలు ప్రస్తావన చాలా చేస్తున్నాడు.
అవును.
ఇప్పుడు పులివెందుల ఆయన కాన్స్టిట్యున్సీలో మనం పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు పులివెందులకు ఏం అభివృద్ధి చేశాను, ఇంకా చేయాల్సిన ఎంతవరకు వచ్చినాయి, చేయాల్సిన పెండింగ్ ఏమున్నాయి, దానికోసం నిధులు ఏమున్నాయి, ఏం ప్రణాళిక ఉంది అనే విషయాలు పులివెందుల ప్రజలకు వివరిస్తే బాగుండేది.
అవును.
కానీ ఆ సందర్భంలో చిన్నాయన్ని చంపింది ఎవరో ఆ భగవంతుడికి తెలుసు, మీకు తెలుసు అంటాడు. మరి ఈయనకు తెలుసో లేదో చెప్పడు. తర్వాత పక్కనున్న అవినాష్ రెడ్డి మూడోసారి ఎంపీ సీట్ ఇచ్చాడు.
అవును.
సో ఈయన చాలా చిన్నపిల్లవాడు, ఈయనకేం తెలియదు, ఈయన అందులో ప్రమేయం ఏం లేదు అని ఈయన చెప్తున్నాడు.
అవును.
ఆయన సర్టిఫికెట్ ఇస్తున్నాడు అవినాష్ రెడ్డికి. మరి వాళ్ళ చెల్లెలు ఏమంటుంది, ఆయనే కదా హంతకుడు, హంతకుడిని వెనకేసుకొస్తున్నావు ఎందుకు, ఆయన చిన్నపిల్లవాడు అయితే స్కూల్కి వెళ్ళాలి కదా, మూడోసారి ఎంపీ టికెట్ ఎందుకు అంటది. అదే పులివెందుల సమావేశంలో పబ్లిక్ మీటింగ్లో ఈమె చీర గురించి చెప్పాలా?
అవును.
రెండోది, మా బాబాయికి రెండో పెళ్ళయింది, ఇంకొక అబ్బాయి ఉన్నాడు, ఆ ప్రస్తావన అక్కడ అవసరమా?
చెప్పాలి. అవును.
అక్కడ ఏం పెండింగ్ ఉన్నాయి? పులివెందులకి 7,900 ఇళ్ళు ఇస్తానని ప్రామిస్ చేశాడు. ఇప్పటి వరకు 250 అలాట్మెంట్ శాంక్షన్ చేశారు, ఇంకా అలాట్మెంట్ కాలా. మరి మిగతా ఎప్పుడు అవుతాయి? 5 సంవత్సరాలు అయింది అంతే కదా. 200 ప్రామిస్ చేసింది 7,900. వాటి గురించి ప్రస్తావించకుండా, డెవలప్మెంట్ గురించి ప్రస్తావించకుండా ఆమె చీర గురించి, బాబాయ్ రెండో పెళ్లి గురించి అది అప్రస్తుతం కదా.
అవును.
సో ఈ విధంగా ఆయన కొద్దిగా టెన్షన్లో ఉండి సందర్భం లేకుండా ఆ విధంగా మాట్లాడడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సర్వేలు ఎదురుగాలు వీస్తూ ఉన్నాయి. అన్ని వర్గాల వాళ్ళు ఎదురుగా నిలబడి నెగిటివ్గా వస్తున్న పరిస్థితి ఉంది. దానికి యాడింగ్ ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో AP land titling act 2023.
Titling act. Yeah!
So ఈ యాక్ట్ తీసుకురావడం వల్ల ప్రజల్లో తీవ్రమైన గందరగోళానికి గురయ్యారు.
అవును.
ఆ యాక్ట్ రావడం వల్ల భూములు గుంజుకుంటాడని, భూములు నాకు హక్కు ఉండదని రకరకాల భయాందోళన ప్రజలు ఉన్నారు. దాన్ని వివరించి చెప్పడానికి వాళ్ళకి టైం కూడా లేదు, ఎలక్షన్ దగ్గరకు వచ్చింది. సో ఇది బాగా నెగిటివ్గా ఉధృతంగా వెళ్ళే పరిస్థితి ఉంది. వీటన్నిటితో ఎంప్లాయీస్ నెగిటివ్ ఉన్నారు. వాళ్ళకి రావాల్సిన పీఆర్సీ రాలేదు, ఐఆర్ డిక్లేర్ చేయలేదు, వాళ్ళకి ఇస్తానన్న ఫస్ట్ తారీఖు జీతాలు ఇవ్వట్లేదు, అన్ని పెండింగ్, సిపిఎస్ రద్దు అన్నాడు, అన్ని పెండింగ్ ఉన్నాయి.
అవును.
వాళ్ళు నెగిటివ్ అయ్యారు, టీచర్స్ నెగిటివ్ అయ్యారు, అంగన్వాడీ వాళ్ళు నెగిటివ్ అయ్యారు, ఎస్సీ వాళ్ళు నెగిటివ్ అయ్యారు, మైనారిటీస్ నెగిటివ్ అయ్యారు, బ్రాహ్మిన్ కమ్యూనిటీ నెగిటివ్ అయింది.
అవును.
అన్ని రకాల నెగిటివ్ అయిన సందర్భంలో కులాలను విభజించి ఓట్లు సంపాదించాలనే రీతిలో మొన్న ఈ మధ్య ఎన్టీ రామారావు గారిని Chandrababu నాయుడు గారు చంపారు, వంగవీటి రంగాన్ని Chandrababu నాయుడు చంపాడు, ఐఏఎస్ ఆఫీసర్ you Raghunandan రావుని Chandrababu నాయుడు గారు చంపారు. సంబంధం లేని అంశాలు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చౌదరీసు, కాపులు, బ్రాహ్మిన్స్ కులాల మధ్య చిచ్చు పెట్టే కార్యక్రమం. ఈ టెన్షన్లో ఆయన ఉండంగా ఈమె నవ సందేహాలు అని చెప్పి ఆయన నవరత్నాలకి అగనెస్ట్గా ఒక లేఖాంశం రిలీజ్ చేసింది. దానికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికి తోడు గులకరాయి విషయం ఎదురు దెబ్బ తగిలింది. ఆ మచ్చ కూడా కనపడకుండా ట్రీట్ చేశాడు ఆ డాక్టర్, ఎవడో తెలియదు. ఆ రాయి తగిలిన రాయి కింద పడి ఎక్కడికి పోయింది ఎవడికి తెలియదు. ఇవన్నీ నెగిటివ్ చుట్టుముట్టిన సందర్భంలో ఈమె 9 సందేహాలను లేవనెత్తింది.
అవును.
అవి చాలా సహేతుకంగా ఉన్నాయి. ఈయన ఎప్పుడైతే నా ఎస్సీ బీసీ నా మైనారిటీ నా పేదలు అంటాడో వాటి గురించి లేవనెత్తిన అంశాలకి సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో లేకపోతే వాటికి సంబంధించిన ఓట్లు ఈమె షర్మిల గారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆమె అడిగిన క్వశ్చన్లో సందేహాల్లో న్యాయం ఉంది. ఎస్సీ ఎస్టీ రైతులకు వైఎస్ హయాంలో సాగు భూములు ఇచ్చారు, వాటిని ఎందుకు ఆపేశారు అని అడిగింది.
అవును.
మరి నా వాళ్ళ ఎస్సీ నా బీసీ అంటాడు కదా, గత ప్రభుత్వం అమలు చేసిన ఎస్సీ ఎస్టీలు 28 పథకాలను ఎందుకు నిలిపేశారని క్వశ్చన్ చేసింది.
అవును.
ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దారి మళ్లించారు ఎందుకని అడుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు వెనుకబడిన వారికి ఎందుకు ఆపేశారు? తర్వాత వైసీపీలో ఎస్సీ ఎస్టీ స్థానాలు ఎమ్మెల్యే స్థానాలను మార్చేశారు మిగతా కమ్యూనిటీ వాళ్ళ గురించి ఎందుకు? విదేశీ విద్యకి అంబేద్కర్ పేరు తొలగించారు ఎందుకు? అంబేద్కర్ స్టడీ సర్కిల్కి డబ్బులు ఎందుకు ఇవ్వటం లేదు, ఎందుకు ఆపేశారు? ఇన్ని అంశాలను ప్రస్తావన తీసుకొచ్చి నవ సందేహాల పేరుతో ఏమో బాణం వదిలింది. దానికి సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ప్రజల్లో కూడా ఇటువంటి ఆందోళనగా ఉన్న పరిస్థితుల్లో, నెగటివ్ ట్రెండ్ నడుస్తున్న పరిస్థితుల్లో, వైఎస్ఆర్ Congress గ్రాఫ్ తగ్గుతున్న పరిస్థితుల్లో, అలయన్స్ గ్రాఫ్ పెరుగుతున్న సందర్భంలో షర్మిల రూపంలో వచ్చిన ఈ బాణానికి వాళ్ళు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. లేకపోతే ఆ సంబంధించిన ఓట్లు చీలే అవకాశం ఉంది. వైఎస్ఆర్ Congress పార్టీకి ఇంకా డ్యామేజ్ జరిగే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో.
అంటే షర్మిల పేరుని ఇండైరెక్ట్‌గా చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? జగన్ అంటే డైరెక్ట్‌గా సరే చెల్లి ఓకే. వేరే పార్టీలో ఉంది. ఆ పార్టీకి చీఫ్. సరే మాట్లాడకపోయినా ఇండైరెక్ట్‌గా ఎందుకు సంబోధించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటారు? జగన్‌లో అంత భయం ఎందుకు వస్తుంది?
భయం అనే దానికంటే ఒక ఆందోళన. ఆందోళన ఎందుకు వచ్చిందంటే ఈ గ్రాఫ్ తగ్గిపోతూ ఉంది. సో ఆయన ఆ భావం మనసులో ఉన్న సైకలాజికల్ ఫీలింగు మాటల రూపంలో, స్పీచెస్ రూపంలో, పబ్లిక్లో సందర్భోచితం లేకుండా మాట్లాడటం అనేది దీనికి నిదర్శనం.
యా, ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.